వాళ్ళతో అనిపిస్తుంది. మనం వాళ్ళని ఉపయోగం ఏంటి?
అంతే. కూటమిలో ఉన్నారు కాబట్టి.
మన టార్గెట్ టీడీపీనే, ఇది వైసీపీ లక్ష్యం.
హ్మ్. అంతే.
ఈవెన్ తెలుగుదేశం వరకు ఆ డైవర్షనే దెబ్బతీసిందండి.
హ్మ్. హ్మ్.
అది వైసీపీని అనడం మానేసి అప్పుడంతా బీజేపీ మీదకి వెళ్ళిపోయింది.
హ్మ్. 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 అవును.
ఆ వ్యూహం విఫలమైంది కదా అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు పవన్ కళ్యాణ్ విమర్శించారు మొదట 8 నెలల పాటు, బీజేపీని విమర్శించారు, ఇద్దరిని తిట్టిపోశారు ఆ రోజున.
అవును. హ్మ్. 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 ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
వైసీపీని వదిలేశారు వాళ్ళు. వాళ్ళు ఆ రోజున వ్యూహం ఏంటి?
అవును. హ్మ్.
మన ప్రత్యర్థి గురించి మనం మాట్లాడడం మానేస్తే మనం వీళ్ళే మన శత్రువులు అంటే కనుక జనం అటే చూస్తారు అనుకున్నారు వాళ్ళు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
రాజకీయం అంతా అటు టర్న్ చేసేసాం అనుకున్నారు వాళ్ళ చేతిలో ఉన్న మీడియా ద్వారా.
హ్మ్. హ్మ్.
కానీ ప్రజలు ఏం చేశారు? వైసీపీకి అన్ని ఇచ్చి వీళ్ళకి 23 దగ్గర కూర్చోబెట్టారు.
హ్మ్. హ్మ్. అవును.
అందుకని వైసీపీ అట్లాంటి పిచ్చి వ్యూహం ఉండదు. మన ప్రధాన శత్రువు తెలుగుదేశం కాబట్టి తెలుగుదేశాన్ని విమర్శిద్దాం, తెలుగుదేశం ప్రభుత్వాన్ని విమర్శిద్దాం, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా విమర్శించరు వీళ్ళు, అది గుర్తుపెట్టుకోండి.
అవును. హ్మ్. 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 అంటే ఎన్‌డీఏ, అవును.
కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించరు.
ఎన్‌డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థికి సపోర్ట్ చేశారు కాబట్టి బీజేపీకి, jagan కి, వైసీపీకి ఏదో ఉందనుకున్న టైంలో, లేదు ఆయన మా ప్రత్యర్థి అని నడ్డా గారు క్లారిటీ ఇచ్చినట్టు అయిందా?
తెలుగుదేశం పార్టీ కూడా ఇంతకుముందు మా ఓటేసిందిగా క్రిందటిసారి, జగదీప్ ధన్కర్ ఓటేసిందిగా తెలుగుదేశం.
అవును. హ్మ్. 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 హ్మ్.
అప్పటికి ఇంకా మద్దతు లేదు కదా, ఇక్కడ ఇష్యూస్
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
పొత్తు ఏం లేదు కదా. మరి అంత మాత్రం తెలుగుదేశాన్ని తో కలిసిపోయినట్టు అప్పుడు.
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
ఆంధ్ర అనేటటువంటిది బీజేపీకి ఓ రకంగా
అవును.